Hare Krishna. So ఈ రోజు స్పెషల్ ఏమిటి? ఓడన షష్ఠి. సో ఈ ఓడన షష్ఠి యొక్క మెయిన్ స్పెషల్ ఏమిటంటే ఈ రోజు నుంచి ఆ puri లో మన బలదేవ్ jagannath సుభద్రమాయ సుదర్శనకి ఏం చేస్తారు? వింటర్ క్లోతింగ్ ఇస్తారు. అంటే వింటర్, ఇప్పుడు మీరు చూడండి ఏ iskcon మందిరానికైనా వెళ్ళండి, ప్రతిసారి కూడా వాళ్ళందరికీ కూడా స్వెటర్స్ షాల్స్ అన్ని వేస్తారు. ఈవెన్ మాయాపూర్ లో కూడా మీరు మంగళహారతిలో చూడవచ్చు, ఆ షాల్స్ అన్ని రాధా మాధవ్కి సక్కులకి అందరికి వేస్తారు. సో ఈ రోజు ఓడన షష్ఠి నుంచి అదైతే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇప్పటి నుంచి మళ్ళీ మన సంక్రాంతి వరకు కూడా ఉంచుతారు. సో ఇంతకు ముందు కొంచెం యాక్చువల్ గా ఇంతకు ముందు కొంచెం వింటర్ స్టార్ట్ అయ్యేటప్పుడు మన మాధవ్ గాని రాధా మాధవ్ గాని రాధా దామోదర్ గాని పైన ఉన్న గార్మెంట్ కూడా వేస్తారు. లేకపోతే ఆయనకి వక్షస్థలం కనిపించేలాగా మనకి ఆయన యొక్క అలంకరణ చేస్తారు. కానీ ఎప్పుడైతే కొంచెం వింటర్ స్టార్ట్ అవ్వగానే ఆయనకి పైన ఎక్స్ పైన ఉన్న ఆ డ్రెస్ కూడా ఆయనకి వేస్తూ ఉంటారు. బట్ ఈ రోజు ఓడన షష్ఠి నుంచి ఆయనకి ఏం చేస్తారు? ఈ యొక్క వింటర్ క్లాతింగ్ అనేది ఇస్తారనమాట. సో మొత్తం కప్పేస్తారు. ఈవెన్ puri లో అయితే ఆయనకి మొత్తం కప్పేస్తారు, ఆయన ఓన్లీ ముఖారవిందం కనిపిస్తుంది అనమాట. ఈవెన్ మన బృందావనం వెళ్ళిన ఆ కృష్ణుడు ఫ్లూట్ కూడా కనిపించదు, అంత ఫుల్ గా కప్పేస్తారు అనమాట ఒక్కోసారి. ఎందుకని ఆయనకి చలి కదా, సో అందుకని ఆ విధంగా ఆయనకి కప్పుతారు. సో దీనికి ఒక అద్భుతమైన ఫాస్ట్ టైం ఉన్నది. సో ఆ ఫాస్ట్ టైం మనం చెప్పుకుందాం. సో ఒకసారి ఈ విధంగా puri లో ఏదైతే ఓడన షష్ఠి రోజున festival రోజున ఒక అద్భుతమైన లీల జరిగింది jagannath స్వామి pundarika vidyanidhi గారి మధ్యన. సో ఈ pundarika vidyanidhi గారు ఎవరు అంటే krishna లీలలో శ్రీమతి రాధారాణి యొక్క తండ్రి గారు. ఎవరు? రాధ శ్రీమతి రాధారాణి తండ్రి గారు ఎవరు?
పుండరీక విద్య.
బర్సాన
పుండరీకుడు.
ఆ వృషభాను
వృషభాను.
వృషభాను.
మహారాజు. సో krishna లీల వృషభాను మహారాజే మళ్ళీ pundarika vidyanidhi గారి కింద చైతన్య లీలలో వస్తారు.
వృషభాను మహారాజ్.
ఓకే, సో అందుకనే చైతన్య మహాప్రభు ఒక్కోసారి ఏమని ఏమని ఏడుస్తారు? ఓ స్నేహితుడా, ఓ తండ్రి గారు ఎక్కడున్నారు, మీ విరహంలో నేనున్నాను అని అంటారు.
హుహు.
ఎందుకని? శ్రీమతి రాధారాణి తండ్రి గారు కదా బరసానాలో ఆయన వృషభాను మహారాజు కదండి.
హుహు. ఓకే.
సో ఈ విధంగా ఈ pundarika vidyanidhi గారు ఆ ఆయనకి ఉమ్ రెండు చోట్ల ప్లేసెస్ ఉన్నాయి యాక్చువల్ గా. ఆ చిట్టగోంగ్ అని ఒక ప్లేస్ లో ఉంటారు, ఇంకొకటి ఏంటంటే నవద్వీప్ లో కూడా ఉంటారు. చైతన్య మహాప్రభుని కలవడానికి puri వస్తూ ఉంటారు. సో puri వచ్చినప్పుడు ఎవరంటే బాగా స్వరూప శ్రీల స్వరూప దామోదర గోస్వామి గారితో మంచి స్నేహం ఆయనకి. సో పొద్దున్నే ఎప్పుడైతే చైతన్య మహాప్రభు మంగళహారతిలో jagannath స్వామిని దర్శించడానికి వెళ్తారు, సో ఆయన దర్శించే ముందే మన pundarika vidyanidhi గారు శ్రీల వస్తారు ఆయన ఉన్న ప్లేస్ నుంచి. అప్పుడు శ్రీల స్వరూప దామోదర గోస్వామి గారు వీళ్ళిద్దరు కలిసి వెళ్ళి చైతన్య మహాప్రభు దండవత్ ప్రణామం చేస్తారు. ఆ తర్వాత చైతన్య మహాప్రభు వెళ్ళిపోతారు, వీళ్ళిద్దరు స్లోగా వెళ్తారు వెనకాల మిగతా పనులన్నీ కంప్లీట్ చేసి. అప్పుడు వీళ్ళిద్దరు స్లోగా వెళ్తారు. సో ఇలా వెళ్ళినప్పుడు ఒకసారి ఏమో చైతన్య మహాప్రభు ముందు వెళ్ళినారు, దర్శించుకుంటున్నారు. ఆ రోజు ఓడన షష్ఠి. సో మన pundarika vidyanidhi గారు చూస్తున్నారు. అక్కడ చూస్తున్నప్పుడు ఏం చూసారంటే, సో ఇప్పుడు యాక్చువల్ గా ఈ యొక్క వింటర్ క్లాతింగ్ అంతా వీవ్ చేస్తారు కదా వీవ్ చేస్తారు కదా వాళ్ళ దగ్గర నుంచి డైరెక్ట్ గా క్లాత్ తెచ్చి, యాక్చువల్ గా అర్చా అర్చా పద్ధతి ప్రకారం ఏమిటి, అటువంటి క్లాత్ ని ఏదైనా గంజి అటువంటిది ఏదైనా ఉంటది కాబట్టి ఏం చేయాలి, దాన్ని ముందు వాష్ చేసి పవిత్రీకరణ చేసి అది భగవంతుడికి అర్పించాలి. కానీ అక్కడ pundarika vidyanidhi గారు చూస్తున్నారు, ఆ ప్రీస్ట్ ఎవరైతే పూజారి డైరెక్ట్ గా jagannath స్వామికి అలాగే వేసేసారు అనమాట. సో pundarika vidyanidhi గారు ఫాల్ట్ ఫైండ్ చేస్తారు. ఆ చూడు ఈ ప్రీస్ట్ ఎంత బద్ధకం, భగవంతుని విధంగా చేయవచ్చా? అప్పటికి శ్రీల స్వరూప దామోదర గోస్వామి చెప్తారు, తప్పు తప్పు తప్పు, ఫాల్ట్ ఫైండింగ్ చేయొద్దు, భక్తుల పట్ల అసలు చేయొద్దు, అసలు చేయొద్దు అంటే లేదు లేదు, ఆ భగవంతుడు అన్నిటికీ అతీతమైన వాడు, ఒప్పుకుంటాను, భగవంతుడు అతీతమైన వాడు కదా అని చెప్పి ఆయనకి చేసే పద్ధతుల్లో మనం తప్పు తప్పు కార్యక్రమాలు చేయకూడదు కదా. అప్పుడు శ్రీల స్వరూప దామోదర గోస్వామి చెప్తారు, చూడు పుండరీక, అర్థం చేసుకో, ఒకవేళ ఈ పద్ధతి ఎప్పటి నుంచో జరుగుతుంది ఇక్కడ puri లో, ఒకవేళ ఇది తప్పు, ఒకవేళ jagannath స్వామికి ఇది ఇష్టం అవ్వట్లేదు అంటే కనుక ఆయన ఏ రాజుగారి కల్లోకి వస్తారో లేకపోతే ఆ పూజారి కల్లోకి వచ్చి ఆయన చెప్పి సరిదిద్దుకునేవారు. ఈ విధంగా జ చేయటం jagannath స్వామికి ఇష్టంగా ఉంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్యన జరుగుతుంది, మనం దూరకూడదు ఇందులో. అయినప్పటికీ కూడా ఇంకెంతెంతో వాదిస్తారు, ఇలా చేయకూడదు, భక్ భగవంతుని యొక్క భగవంతుడు అతీతమైన వాడు, అన్నిటికీ కూడా అన్ని కండిషన్స్ కి ఆ ఆయన ఎప్పుడు కూడా ఇంప్యూర్ అవ్వడు, ఆయన ప్యూర్ కి ఇంప్యూర్ కి ఎటువంటి తేడా ఉండదు, ఎందుకంటే ఆయన ఎందుకంటే అతీతమైన వాడు. అలాగని భక్తులు కూడా ఎప్పుడు కూడా ప్యూరేనా, ఎటువంటి విధంగా అలా అయితే ఎలా అవుతుంది, ఆ సో వాళ్ళు ఇంప్యూర్ గా ఉండకూడదు, వాళ్ళు ఈ విధంగా చేయకూడదు అని ఇంకా ఇంకా వాదిస్తూ ఉంటారు. స్వరూపం కోసం ఎన్నిసార్లు చెప్తారు. అయినప్పటికీ కూడా ఆయన ఏమంటే ముఖంలో ఒక డిస్ప్లేజర్, ఏమంటే సంతోషకరంగా ఉండడం, మన కోపంగా ఉంటాడు, ఈ పూజ చాలా తప్పు చేస్తున్నాడు, ఈ విధంగా చేయకుండా ఉండాల్సింది. అప్పటికి చెప్తారు స్వరూపం కోసం ఇలా చేయొద్దు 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 అని. <laughs> సో అయినా సరే ఈయన ఆయన కోపం ఆగదనమాట. సో ఆ ఫేస్ లో ఆ ఏమంటారు ఆనందం అయితే లేదు, ఆ వైష్ణవుడి పట్ల ఆనందం అయితే లేదు. మనం చెప్పుకున్నాం కదా, ఏదైనా వైష్ణవుడిని చూడంగానే మనకు ఆనందం కలగాలి, అది కూడా అపరాధం. వైష్ణవుడి పట్ల తప్పుగా ఆలోచిస్తేనే మనం ఆయన చూసిన ఆనందం కలగదు. సో ఇదంతా అయిపోయింది, ఆ డిస్కషన్ అయిపోయింది. సో వీళ్ళు వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు. సో ఆ రాత్రి చక్కగా ఆ పడుకుంటాడు ఆయన. సో పడుకుంటాడు. సో ఏం జరుగుతుంది, తెల్లారి మంగళహారతికి సమయం అయిపోతుంది. ఈయన స్వరూ స్వరూప దామోదర గోస్వామి గారు వెయిట్ చేస్తూ ఉంటారు, ఇదండి చైతన్య మహాప్రభుకి వెళ్ళిపోయే సమయం, మనం వెళ్ళి దండం పెట్టుకోవాలి, ఈయన ఇంకా రావట్లేదండి పుండరీక, ఏమైంది ఈ రోజు? సో చైతన్య మహాప్రభు వెళ్ళిపోతుంటే ఈయన దండవత్ ప్రణామం పెడితే చైతన్య మహాప్రభు వెళ్ళిపోతారు. ఇప్పుడు స్వరూప దామోదర గోస్వామి ఆలోచిస్తుంటారు, ఇదేంటి ఇంతవరకు రాలేదు, ఏమైంది పుండరీకకి, వెళ్ళి చూద్దామని చెప్పి చూస్తారన్నమాట. చూసి డోర్ కొడతారు. సో డోర్ కొడితే కొంచెం డోర్ కొంచెం దగ్గరికి తీసే ఉంటుంది, బట్ ఆయన దుప్పటి ఇంకా కప్పేసుకుని ఉంటాడు. ఇదేంటి మంగళహారతి టైం అవుతుంది ఇంకా పడుకున్నావేంటి, ఆరోగ్యం గట్రా బానే ఉందా లేదా అంటే, లేదు లేదు నేను రాను, ఈ రోజు నేను రావట్లేదు టెంపుల్కి, నువ్వు వెళ్ళిపో అని చెప్తారనమాట. సో మనమైనా ఏం చేస్తాం, వదిలేసి వెళ్తామా? లేదు కదా మన స్నేహితులు. అయ్యో అదేమైంది, ఏం జరిగింది చెప్పు అని చెప్తే ఆయన ముఖం దాసేసుకుంటాడు అనమాట. ఇలా దాసేసుకుంటుంటే ఒకరి కోసం ఏంటి బుగ్గలు దాసేస్తున్నావేంటి అని చెప్పి ఇలా తీస్తే బుగ్గలు రెడ్గా వాసిపోయి ఉంటాయి అన్నమాట. దుబ్బు దుబ్బుగా వాసిపోయి ఉంటాయి. ఇక్కడిక్కడ మార్క్స్ ఉంటాయి, jagannath చేతిలో ఉన్న ఇక చక్ర మార్కులన్నీ కూడా ఉంటాయి అన్నమాట. సో ఈ బుగ్గు రెండు బుగ్గలు వాసిపోతాయి. అర్థం కాదు, ఎవరు నీకు ఈ స్థితి తీసుకొచ్చారు పుండరీక చెప్పు, అసలు ఇటువంటి స్థితిని ఆ అలో చేసేది లేదు, అసలు ఎవరు చేశారు నీకు ఈ స్థితి చెప్పు, చైతన్య మహాప్రభు చెప్దాం అది ఇది అంటే. అప్పుడు ఆయన చెప్తారు, ఏం జరిగింది అనుకున్నావు, రాత్రి వచ్చానా, నువ్వు అక్కడికి చెప్తూనే ఉన్నావు అపరాధం చేయొద్దు చేయొద్దు అని, నేనే ఆ ఆ భావం నుంచి బయట పడలేకపోయాను, ఆ విధంగా చేశాను. రాత్రి నాకు జరగాల్సింది జరిగింది. ఏం జరిగిందంటే రాత్రి నాకు ఒక కల వచ్చింది. సో ఆ కల్లో ఆ బలరాముడు జగన్నాథ స్వామి ఇద్దరు వచ్చారు. ఎంత ఆశ్చర్యకరమైన విషయం స్వరూప దామోదర, వాళ్ళు ముఖం నోరు చూస్తే ముఖార విందుని చూస్తుంటే చాలా ఆ ఆనందంగా ఉన్నట్టు, చాలా ఎప్పుడు కూడా ఆయన నవ్వుతూ ఉంటాడు కదా, చిరుమందహాసంతోనే ఉంది. కానీ కళ్ళు చాలా కోపంగా ఉన్నాయి, నా మీద చాలా కోపంగా ఉరుముతూ చూస్తున్నారు ఇద్దరు. ఇదేంటి, భగవంతుడే చేయగలడు. ఒకేసారి మనం ముఖంలో <laughs> కళ్ళు ఎర్రగా చూపించి ముఖం ఆ నవ్వుతూ పెట్టలేం మనం. నరసింహస్వామి చేశారు. ఆ నరసింహస్వామి ఏం చేశారు, ఒక కన్నుతో హిరణ్యాక్షుడి పట్ల హిరణ్యకశిపుడి పట్ల కోపాన్ని, ఇంకో కన్నుతో చల్లని చంద్రకిరణాలు ప్రహ్లాదుడి మీద. అది భగవంతుడికే సాధ్యం, మన వల్ల కాదు. సో ఈ విధంగా చూస్తూ ఉంటాడు చూస్తూ ఉంటాడు. సో ఏం చేశారు ఒకసారి జగన్నాథ స్వామి, నా యొక్క భక్తుల్లోనే నువ్వు తప్పు పెట్టే ప్రయత్నం చేస్తున్నావా, నేను ఏ విధంగా ప్యూరిటీకి ఇంప్యూరిటీకి ఏ విధంగా అతీతమైన వాడు, నా భక్తులు కూడా అంతే. ఏమనుకుంటున్నావు, వాళ్ళు నా శుద్ధ భక్తులు, సో నువ్వేమనుకుంటున్నావు వాళ్ళు ఇంప్యూర్ అనుకుంటున్నావా, అయితే మేమందరం ఇంప్యూర్, అలాంటప్పుడు మా ప్లేస్కి ఎందుకు వచ్చావు, నీ ప్లేస్కి నువ్వు వెళ్ళిపో, ఆ నువ్వు చాలా ప్యూర్ గా ఉండు, నీ యొక్క నియమాలన్నీ పాటించుకుంటూ నీ ప్లేస్ లో ఉండు, మా ప్లేస్కి నువ్వెందుకు వచ్చావు అంటారు అనమాట. సో ఇతను వణికిపోతూ ఉంటారు, అది కాదండి జగన్నాథ స్వామి అని చెప్తారు. అప్పుడు ఏం చేస్తారు జగన్నాథ్, ఇద్దరు జగన్నాథ బలదేవ చెంపలు వాయించేస్తారనమాట. టాప్ టాప్ కొడుతూనే ఉంటారు కొడుతూనే ఉంటారు కొడుతూనే ఉంటారు. మనకి చైతన్య భాగవతంలో దీనికి అద్భుతంగా వివరణ వస్తుంది. సో కొడుతూ ఉంటారు కొడుతూ ఉంటారు కొడుతూ ఉంటారు. ఇప్పుడు చూడండి భగవంతుడు ఎలా అయిపోతాడు, ఆయన పువ్వు కంటే మెత్తగా అయిపోగలడు, వజ్రం కంటే కఠినంగా అయిపోగలడు. లక్ష్మీదేవి పాదములు ఒత్తుతున్నప్పుడు ఏమంటుంది, పాదములు ఒత్తుతుంటే కందిపోతుంటాయి అన్నమాట. అప్పుడు స్వామిని నారాయణ అడుగుతుంది, ఓ స్వామి ఇంత సుకుమారమా, ఇంత సుకుమారమైన ఈ అంగములతో యుద్ధం ఎలా చేస్తున్నారు రాక్షసులతో? అప్పుడు నారాయణుడు ఏమంటాడు, నా భక్తుల పట్ల నేను అతి కోమలం అయిపోతాను, అదే ఎవరైతే అభక్తులు రాక్షసుల పట్ల వజ్రం కంటే గట్టిగా అయిపోతాను. ఇప్పుడు కోపంగా ఉన్నాడు కదా స్వామి, గట్టి గట్టిగా తగులుతుంది బాగానే, అందుకే స్వామికి ఉంగరాలు ఇవన్నీ ఉంటాయి, అవన్నీ కూడా తగులుతున్నాయి అనమాట. ఇంక గట్టి గట్టిగా ఏడుస్తాడు, స్వామి జగన్నాథ ఇప్పుడు ఎవరు ఇప్పుడు భగవంతుడు కొట్టినా ఎవరిని అడుగుతారు? krishna రక్షించు, krishna రక్షించు అని ఏడుస్తూ ఉంటాడు. తర్వాత తప్పిదం అయిపోయింది, నీ భక్తుల పట్ల నీ పట్ల ఘోరమైన అపరాధం చేశాను, నన్ను క్షమించండి, ఇంకెంతకంటే నన్ను పనిష్ చేయొద్దు అని గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటాడు అనమాట. సో అప్పుడు ఫైనల్ గా ఆ విధంగా నన్ను క్షమించండి, నేను చాలా అపరాధం చేశాను వాళ్ళ పట్ల, వాళ్ళని చాలా బాగా సేవ చేస్తున్నారు, నేనే అనవసరంగా తప్పుడుగా ఆలోచించాను వాళ్ళ గురించి అని చెప్పి ఏడుస్తాడు అనమాట. ఎప్పుడైతే పశ్చాత్తాపంతో ఏడుస్తాడు, హృదయపూర్ణంగా శరణాగతి అయి తప్పును అడుగుతున్నాడు, అప్పుడు jagannath స్వామి బలదేవ్ నవ్వుతూ ముస్కురాంగా వెళ్ళిపోతారు అనమాట. సో ఎప్పుడైతే ఇలా కళ అయిపోతుంది లెగుస్తాడు. లెగిసి చూస్తే ఏమవుతుంది, కళ అనుకుంటాడు, తెర చూస్తే ఏమైంది, నిజంగానే బుగ్గలు వాసిపోయాయి, ఆ jagannath హస్తములు ఇవన్నీ కూడా పడిపోతాయి అనమాట. సో అప్పుడు చెబుతారు, ఆ స్వరూప దామోదర్ ఎలా రాని ఈ మొహంతో, అందుకనే బయటికి రావట్లేదు, ఇలాగే ఉన్నా నువ్వు వెళ్ళిపో. అప్పుడు అంటారు లేదు లేదు స్వరూప కోసం చెప్తారు, ఇది చాలా అద్భుతమైన విషయం, భగవంతుడు పర్సనల్ గా కొట్టడానికి వచ్చారు, ఆ ఆయన శుద్ధ భక్తులు మాత్రం పర్సనల్ గా చాస్టైజ్ చేస్తారు, నువ్వు చాలా అదృష్టవంతుడు. సో ఈ విధంగా ఎప్పుడైతే వాళ్ళు బలరాముడిది jagannath స్వామి గురించి ఆలోచించుకుని ఆలోచించుకుని నవ్వటం ప్రారంభిస్తారు, నవ్వుతూ నవ్వుతూ ఉంటారు. సరే అయితే jagannath స్వామిని దర్శిద్దాం పద. సో ఎప్పుడైతే మళ్ళీ వాళ్ళు jagannath స్వామిని దర్శించడానికి వెళ్తారు, దర్శించడానికి వెళ్ళినప్పుడు jagannath స్వామి బలరాం చాలా చిరుమందహాసం చేస్తూ ఉంటారంట. అప్పుడు jagannath స్వామి చెప్తారంట, పుండరీక నీకు అర్థమైందా నువ్వేం చేయాలో? అప్పుడు వెంటనే పుండరీక అర్థమైపోతుంది, అర్థమైంది స్వామి. వెంటనే ఏ పూజారి దగ్గర అయితే తను అపరాధం చేశాడో వెళ్ళి ఆయనకి సాక్షాత్ దండవత్ ప్రణామం పెట్టి క్షమించాల్సింది అడుగుతా అనమాట. సో ఎప్పుడైతే ఆ పూజారి ఏమైందయ్యా అసలు నీవేం తప్పు చేసావు, ఏం లేదని నన్ను క్షమించానని చెప్పండి చాలు ముందు. ఆ సరే క్షమించాను లెగుపో అంటే, అప్పుడు ఎప్పుడైతే ఆయన క్షమించాను లెగు అనగానే ఏమవుతుంది, నేను బుగ్గలన్నీ కూడా మళ్ళీ నార్మల్ అయిపోతాయి అనమాట. సో అప్పుడు jagannath స్వామి నవ్వుతూ ఉంటారు అనమాట. సో యాక్చువల్ గా చెప్పాలంటే ఈయన నిత్య పార్షదుడు. మరి ఈ అద్భుతమైన లీల జరగడానికి కారణం ఏంటంటే మనకి ఒక లెసన్ చెప్పడం కోసం. ఫ్యూచర్ లో ఎప్పుడైనా ఈ లీల ఈ ఓడన్ షష్ఠికి వచ్చినప్పుడు మనకి ఏంటి లెసను? ఫాల్ట్ ఫైండింగ్ చేయకూడదు. ఎందుకంటే వాళ్ళ లోపల భావన భగవంతుడితో ఏముందో, భగవంతుడు వాటిని ఆనందంగా స్వీకరిస్తున్నప్పుడు మనం ఎవరండి ఫాల్ట్ ఫైండ్ చేయడానికి? కేవలం ఆచారులకి మాత్రమే ఉంది ఫాల్ట్ ఫైండ్ చేసే అర్హత, వేరే వాళ్ళు ఫాల్ట్ ఫైండ్ చేయడానికి లేదు వాళ్ళకి కదండి. చేస్తే అది అపరాధం అవుతుంది. ఆచార్య కూడా ఎంతో ఆలోచించి గాని మనలో ఉన్న ఒక ఫాల్ట్ గురించి దయచేసి దీన్ని కరెక్ట్ చేసుకోండి అని చెప్పరు, ఎందుకంటే వెరీ వెరీ డేంజరస్ కదండి. సో అనవసరంగా మనం ఫాల్ట్ ఫైండింగ్ చేస్తే ఎటువంటి పర్యవసానమైనా వస్తుంది. సో ఈయన pundarika vidyanidhi ఎంతో గొప్ప భక్తుడు. ఓకే, సో ఆయనకి భగవంతుడు వేరే వాళ్ళతో ఫాల్ట్ ఫైండ్ చేస్తే ఏ విధంగా పనిష్ చేస్తారో మనకు అర్థమవుతుందంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి వేరే వైష్ణవులతో వ్యవహరిస్తున్నప్పుడు. ఇది మనం ఒకటి తెలుసుకోవాలి. ఇంకొకటి ఏమిటి అంటే అసలు ఈ pundarika vidyanidhi గారి యొక్క గొప్పతనం ఏంటో మనకు తెలుసుకుంటే తెలుస్తుంది. ఈయన శిష్యులు ఎవరు చెప్పండి? పంచతత్వాల్లో ఒకళ్ళు ఉన్నారు pundarika vidyanidhi గారి యొక్క శిష్యులు. తెలుసా ఎవరికైనా గుర్తుందా?
శ్రీవాస్ ఠాకూర్.
గదాధర పండిత. శ్రీల గదాధర పండిత ఉన్నారు కదా, గదాధర పండిత pundarika vidyanidhi గారి యొక్క ఆ శిష్యులు అనమాట.
గదాధర్ పక్కనే ఉంది రాధారాణి.
సో ఒకసారి ఏమవుతుంది, వీళ్ళు ఆ వీళ్ళ ముగ్గురు కూడా ఉమ్, ఉమ్, వీళ్ళు ముగ్గురు కూడా ఒకే గ్రామానికి సంబంధించి ఉన్నవారు. కానీ ఇక్కడ ముకుంద దత్త, ఈ ముకుంద దత్త ఉమ్ అలాగే ఈ యొక్క pundarika vidyanidhi గారు, అలాగే మన యొక్క గదాధర పండిత, ఆ వీళ్ళందరూ కూడా చిట్టగాంగ్ చిట్టగాంగ్ అనే ప్రదేశానికి సంబంధించిన వారే. అంతకు మించి గదాధర పండిత యొక్క నాన్నగారు మాధవ మిశ్రా కూడా pundarika vidyanidhi గారి యొక్క స్నేహితులు. సో ఇదంతా కూడా ఒక అద్భుతమైన లీల, భగవంతుడి యొక్క లీల రచనని అర్థం చేసుకోవాలి. సో ఎందుకంటే గదాధర పండిత, లలితాదేవి మరియు శ్రీమతి రాధారాణి యొక్క మిళితమైన అవతారం ఏ విధంగా ఐడెంటిఫై చేయకుండా ఉంటారు pundarika vidyanidhi గారి యొక్క అద్భుతమైన దివ్యత్వం కదని, ఇదంతా ఒక అద్భుతమైన లీల అనుకోవాలి. సో ముకుంద దత్త గారు ఒకసారి ఆ గదాధర పండిత దగ్గరికి వచ్చి నేను గొప్ప వైష్ణవునికి పరిచయం చేస్తానని చెప్పి pundarika vidyanidhi గారి దగ్గర తీసుకుని వెళ్తారు. సో pundarika vidyanidhi గారు చాలా వెల్తీ పర్సన్ అన్నమాట. సో ఎప్పుడైతే గదాధర పండితాన్ని తీసుకుని వెళ్ళినప్పుడు ఆయన ఏం చేస్తూ ఉంటారు, ఒక మంచి సోఫా, అది ఎలా ఉంటుందంటే బయట పైన వైట్ మిల్క్ లాంటి మిల్క్ లాంటి ఉన్న మిల్క్ మీద ఫోమ్ ఉన్నంత వైట్ కలర్ లో ఉన్న ఆ ఏమంటారు మెత్తటి వస్త్రములు పరిచిన దాని మీద కూర్చుని ఉంటారు ఆయన. ఆ ఇంత చుట్టూరు వెరీ లగ్జరీ లైఫ్ ఉంటుంది, మంచి కాస్ట్లీ బట్టలు, ఆభరణములు ఇవన్నీ వేసుకుని ఉంటారు. చుట్టూరు ఎన్నెన్నో సెన్సువల్ ప్లెజర్ యాక్టివిటీస్ అన్ని జరుగుతూ ఉంటాయి. సో గదాధర్ పండిత్ ఒకసారి అనుకుంటారు ఇతను వైష్ణవ అయ్యే అవకాశం లేదు, ఇతను వైష్ణవ అవకాశం లేదు. సో అప్పుడు ముకుంద దత్త అనుకుంటారు ఎలాగా అర్థం చేయాలి గదాధర్ పండితకి ఉమ్ pundarika vidyanidhi గారి యొక్క అద్భుతమైన స్థితి అని చెప్పి ఆయన రెండు శ్లోకములు srimad bhagavatham అని చెప్తారు. ఏదైతే మనకు చెప్తారు కదా అహోభకీయం స్తనకాల కూటం, ఏదైతే స్వామి బకాసురుడు యొక్క చెల్లెలు పూతన ఏ విధంగా వస్తుంది సంహరిస్తుంది. మళ్ళీ శ్రీమద్ భాగవతంలో ఒక శ్లోకం వస్తుంది, పూతనకి ఆయన నర్సు పొజిషన్ ఇస్తాడు. ఎప్పుడైతే ఈ రెండు శ్లోకములు విన్న తర్వాత pundarika vidyanidhi గారు అద్భుతమైన దివ్యమైన ఆధ్యాత్మిక చేతన వచ్చేస్తుంది అనమాట. ఎక్స్టసీ, దివ్యమైన ఎక్స్టసీ వచ్చేస్తుంది. ఓ ఎంతటి కరుణ కృష్ణుడికి, బకాసురుడు యొక్క చెల్లెలు పూతనకి విషం నింపుకొని తన స్తనములో విషం నింపుకొని వచ్చిన ఆమెకి తను ఒక నర్స్ పొజిషన్ ఇచ్చారు, దాత్రి పొజిషన్ ఇచ్చేసాడు అయినా ఇంతకంటే గొప్ప కరుణ ఎవరికి ఉంటుందని చెప్పి ఏదైతే ఒక సింహాసనం లాంటి ఎత్తైన పొజిషన్ లో కూర్చున్నాడో అక్కడి నుంచి పడిపోతాడు ఆయన. ఆ సింహాసనం నుంచి పడిపోతాడు, తన కిరీటం పడిపోతుంది. పడిపోవటం ఇంకేమవుతుంది, దొలుతాడు కింద నేలంతా దొలుతాడు. ఆ ఎక్స్టసీ అనమాట, ఆ అష్టసాత్విక వికారములు ఒంట్లో వచ్చేస్తాయి. సో అప్పుడు గదాధర్ పండిత్ ఒప్పుకుంటారు, అవునవును డెఫినెట్ గా అయినా గొప్ప వైష్ణవుడే. అప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి ముకుంద దత్త గారు చెప్పిస్తారు అనమాట, నన్ను క్షమించాల్సిన అడగని ఆయన దగ్గర నాకు శిష్యరికం ఇవ్వండి, దీక్ష ఇప్పించండి. అప్పుడు pundarika vidyanidhi గారు కూడా ఒప్పుకుంటారు. చైతన్య మహాప్రభు దగ్గరికి వెళ్తారు అప్రూవల్ కి, తీసుకోవచ్చా? చైతన్య మహాప్రభు డైరెక్ట్ గా అప్రూవ్ చేస్తారు. సో చైతన్య మహాప్రభు అప్రూవ్ అయిన తర్వాత అప్పుడు ఆయనకి ఆ ఈ విధంగా దీక్ష కూడా అవుతుంది అనమాట. సో ఎంత ప్రేమ అంటే ఒక్కొక్కసారి pundarika vidyanidhi గారు గనక కనిపించకపోతే చైతన్య మహాప్రభు ఏడుస్తారు విరహంలో. ఎంతలా ఏడుస్తారంటే ఒక్కసారి, అలాగే ఈయనకు కూడా అంతే ప్రేమ ఉంటుంది. చైతన్య మహాప్రభుని చూద్దామని pundarika vidyanidhi గారు వస్తారు. వచ్చినప్పుడు చూస్తే చైతన్య మహాప్రభుని చూస్తూనే ఆయనకి అస్తసాత్విక వికారములు వచ్చేస్తాయి అనమాట. కానీ దండవత్ ప్రణామం కూడా చేయలేని స్థితి వస్తే అప్పుడు చైతన్య మహాప్రభు లెగిసి ఆయన ఆలింగనం చేసుకుంటారు. అందుకనే ఆయనకు ఒక బిరుదు కూడా ఇస్తారు. ఏమంటే ప్రేమ నిధి. ప్రేమ నిధి అనే బిరుదు కూడా ఇస్తారు ఎవరికి? pundarika vidyanidhi గారు చైతన్య మహాప్రభు స్వయంగా. అంటే ట్రెజర్ ఆఫ్ లవ్ అన్నమాట. ట్రెజర్ ఆఫ్ లవ్, ప్రేమ నిధి అని కూడా ఇస్తారు. ఈ విధంగా గదాధర్ పండిత్ గారి ఆయన యొక్క శిష్యులు. అంతేకాకుండా చైతన్య మహాప్రభుకి ఎందుకు ఇంత గౌరవం అంటే ఈయన కూడా మాధవేంద్ర puri గారి యొక్క శిష్యులు. ఎవరు? pundarika vidyanidhi గారు. సో మన చైతన్య మహాప్రభు యొక్క గురువు గారి పేరేంటి?
ఈశ్వరపురి.
ఈశ్వర్పురి మాతాజీ.
ఆ ఈశ్వరి puri గారు ఎవరి శిష్యులు?
మాధవేంద్రపురి.
మా మాధవేంద్రపురి.
ఆ మాధవేంద్ర puri గారి శిష్యులు. అంటే నా గురు మహారాజ్ యొక్క ఆ కో బ్రదర్, గాడ్ బ్రదర్ కదా అని చాలా అద్భుతమైన గౌరవం ఈయన పట్ల ఉండేది అనమాట. అంతకు మించి మనకి ఈ యొక్క భావనైన వృషభాను మహారాజు కదండి. సో ఈ విధంగా ఎంతో అద్భుతమైన లీలలు జరిగాయి pundarika vidyanidhi గారితో. సో ఇది ఒక లీల, ఒకటేమో ఇది, ఈ విధంగా జరుగుతాయి. ఒక్కొక్కసారి చైతన్య మహాప్రభు చెప్తారనమాట. ఎందుకంటే ఆయన యొక్క అసోసియేట్స్ అందరూ చెప్ అడుగుతారు, ఎందుకు ఈయనంటే మీకు అంత ప్రేమ pundarika vidyanidhi గారంటే? అప్పుడు చెప్తారు చైతన్య మహాప్రభు చెప్తారు, జస్ట్ pundarika vidyanidhi అని పేరు వినటం చేతే ఈ భౌతిక ప్రపంచం మొత్తం కూడా శుద్ధీకరణ అవుతుంది. ఎవరైతే శ్రద్ధగా పుండరీక విద్యానిధికి జై అని ఎవరైతే ఆయన గ్లోరిఫై చేస్తారో ఏమవుతుందంట, భౌతిక ప్రపంచం అంతా పవిత్రీకరణ చేయగలన అద్భుతమైన శక్తి సంపన్నుడు, అంత అద్భుతమైన గొప్ప వైష్ణవుడు కేవలం బయటకి ఒక మామూలు సాధారణమైన భౌతిక విలాసాల్లో మునిగే వ్యక్తిలా కనిపిస్తాడు. ఎందుకంటే భగవంతుణ్ణి ఎలాగ గుర్తు చే అందరికీ అర్థం కాడు, అలాగే శుద్ధ భక్తులకి వ్యవహారం కూడా అందరికీ అర్థం కాదు. సో ఆ విధంగానే pundarika vidyanidhi గారిని అర్థం చేసుకోవటం కూడా చాలా అసాధ్యం. ఓన్లీ శుద్ధ భక్తులు మాత్రమే ఆయన ఐడెంటిఫై చేయగలరు అని చెప్తారనమాట. సో ఈ విధంగా ఇంకొక విషయం చెప్తారు ఆయన. సో ఉమ్ ఆయన ఒక విషయం చెప్తారు, ఎవరైతే గనక ఈ యొక్క pundarika vidyanidhi గారి గురించి తెలుసుకుంటారో, ఈ యొక్క లీలల గురించి చర్చిస్తారో వాళ్ళకి ఏమవుతుందంట, ఉమ్, వాళ్ళకి krishna ప్రేమ చాలా సునాయాసంగా పొందుతారంట. వాళ్ళకి ఏం జరుగుతుందంట, వాళ్ళకి ఉన్న కల్మషములన్నీ త్వరగా పోయి వాళ్ళకి krishna ప్రేమ లభిస్తుందంట. సో ఇక్కడ అదే చెప్పారు చైతన్య మహాప్రభు చెప్తారు, anyone hears about Pundarika Vidyanidhi life and activities will undoubtedly attain Lord Krishna's lotus feet. ఎటువంటి సందేహం లేదు. ఈ విధంగా pundarika vidyanidhi గారి గురించి తెలుసుకుంటే, ఆయన గురించి చర్చించుకున్న, ఆయన ఆయన పేరు తీసుకున్నా సరే ఎంతో అద్భుతమైనది, ముకుందుని యొక్క పాద పద్మాలు అది దగ్గర చేస్తుంది అని చెప్తారనమాట కదండి. సో ఈ విధంగా మనం pundarika vidyanidhi గారి గురించి తెలుసుకుందాం. పుండరీక విద్యానిధికి జై, చైతన్య మహాప్రభు కీ జై, గదాధర పండిత కీ జై, ముకుంద దత్త కీ జై, బలదేవ్
జై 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 జై
Hare Krishna
jagannath సుభద్రమాయ సుదర్శన భగవాన్ కీ జై, Odana
జై
Hare Krishna Mataji.
Sasti మహా మహోత్సవ్ కీ జై, srila prabhupada కీ జై, మహారాజ్ జయ పతాక స్వామి మహారాజ్ కీ జై,
జై జై జై.
jagannath puri ధామ్ కీ జై, నితాయ్ గౌర్ ప్రేమానందే హరి.
జై. హరి
Hare Mataji.
Hare Krishna Mataji, దండవత్.
Hare Krishna Mataji.
Krishna Mataji, మీ అవతరణ కృష్ణుడు చాలా బాగున్నారు,
ఆ, హరే krishna.
అది ఈ పుండరీక పుండరీక విద్య శిష్యులా అండి ఎవరన్నారు మీరు?
చాలా బాగుంది.
గదాధర.
గదాధర పండిత.
ఓకే, రాధ.
Okay, Jai, thank you so much dear devotees.